ఈ మద్దిలేటి స్వామి టెంపుల్ చాలా ఫేమస్ టెంపుల్ సార్. ఇది మనకి రైల్వే ట్రాక్ సార్. ఈ రైల్వే ట్రాక్ మనకి డోన్ టు నంద్యాల సార్. మన డోన్ నుండి సార్ మనకి.
చూసుకొని రైల్వే ట్రాక్ దగ్గర ప్రాపర్టీ హౌసెస్ చేస్తారు.
Yes, sir.
Gang వస్తారు.
ఇంకొక పురాతన టెంపుల్ మళ్ళీ ముచ్చట్ల మల్లికార్జున స్వామి అని కొంచెం దూరం పోతే, ఒక 5-4 కిలోమీటర్ పోతే. తర్వాత సార్.
చెప్పండి.
మనకి పొలిటికల్ సెన్సిటివ్లో ఈ బలపాలపల్లి ఉంది సార్. ఈ బలపాలపల్లిలో కొంచెం పోలవరం రాఘవరెడ్డి అని వాళ్ళు బ్రదర్స్ ఉంటారు సార్, నాలుగు బ్రదర్స్. వాళ్ళు కొంచెం పొలిటికల్ సెన్సిటివ్ ఇష్యూ ఉంది సార్.
ప్రతిరోజు పంపించండి.
ప్రతిరోజు పంపిస్తాం సార్. మొన్న ఇష్యూ జరిగింది గూటుపల్లి సార్, అమ్మాయి అబ్బాయిది. ఇక్కడ మనకి ఇప్పుడు ఆల్రెడీ పికెట్ నడుస్తుంది సార్ గూటుపల్లిలో. తర్వాత ల్యాండ్ ఇష్యూస్ ఎక్కువ మనకు వచ్చేది తవిసికొండ ఉంది సార్. ఇంకా తవిసికొండ అని విలేజ్ ఉంది సార్.
ఇది?
అది చిన్న పొలములపల్లి అని చిన్న విలేజ్ ఉంది సార్. అది
అది వెల్దుర్తి మండలం.
వెల్దుర్తి మండలం.
అది అదే వెల్దుర్తి మండలం సార్.
ముందు ఐడెంటిఫై చేయండి, డిస్ప్యూట్ రిజిస్టర్లో రాసుకోండి.
అలాగే సార్. మనకి
ఈ రోజు ఎయిత్ దీంట్లో స్టార్ట్ చేయండి.
అలాగే sir.
First important problematic villages రాసుకోండి.
Cement Nagar sir.
Cement Nagar first page, 10 page, 20 page.
తర్వాత తవిసికొండ సార్. తర్వాత ఇప్పుడు మన బేతంచెర్ల తర్వాత పెద్దది ఆర్ఎస్ రంగాపురం సార్. ఇక్కడ మద్దిలేటి స్వామి టెంపుల్ అని ఇక్కడ ఉంటుంది సార్ లాస్ట్లో.
అచ్చా, ఇది బందోబస్తు సాటర్డే.
ఎవ్రీ సాటర్డే దాదాపు 15,000 వస్తారు సార్. తర్వాత మనకి జనవరి తర్వాత పెళ్ళిళ్ళు ఉంటాయి కాబట్టి అప్పుడు ఇంకా పబ్లిక్ గ్యాదరింగ్.
ఇప్పుడు బీట్ సిస్టమ్ కొద్దిగా మార్చాలి సార్. బీట్స్ ఇంపార్టెంట్ మనకి. విజిబుల్ పోలీసింగ్ చాలా ఇంపార్టెంట్ మనకు. ప్రతిరోజు కనపడాలి పోలీస్ ఆ రోడ్లో. కనిపిస్తారా అప్పుడు? వస్తారా? ఫుట్ పెట్రోలింగ్ అంతా చేస్తారా?
నైట్.
నైట్ కాదు, మధ్యాహ్నం టైంలో కూడా ఫుట్ పెట్రోలింగ్ విజిబుల్గా ఉండాలి. అండ్ లేబర్ ఇష్యూస్ గురించి కూడా ఆలోచిస్తాము. బయట నుంచి ఎవరెవరు వస్తారో డీటెయిల్స్ తీసుకుంటాము. బీహార్లో డీటెయిల్స్ ఇవ్వాలి.
అవునవును, వేరే ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళ డీటెయిల్స్.
దాంట్లో చైల్డ్ లేబర్ ఉండకూడదు. ఎట్లా పెద్ద ఇండస్ట్రీ కాబట్టి వాళ్ళు చేయరు. అండ్ సేఫ్టీ ప్రకారం కూడా జాగ్రత్త చూసుకోవాలి. అన్ని డిపార్ట్మెంట్స్ వచ్చి సేఫ్టీ మధ్యలో కూడా చూసుకోవాలి. శాండ్ ఎట్లా వస్తుంది? శాండ్, శాండ్ బయట నుంచి.
శాండ్ ఇక్కడ
శాండ్ వస్తుంది సార్ మామూలుగా, అంటే తాడిపత్రి నుంచి వస్తున్నాయి లారీలు.
తాడిపత్రి నుంచి?
తాడిపత్రి నుంచి వస్తున్నాయి. ఇక్కడ తెచ్చి ఇంకా ఎక్కువ రేటుకు అమ్ముకుంటుంటారు సార్.
ఎక్కువ రేట్ ఎందుకు?
అంటే టన్ను 1200, 800, 1000 రూపాయలు.
కాదు, గవర్నమెంట్ నుంచి ఫిక్స్డ్ రేట్ ఉంది. తాడిపత్రి నుంచి ఇక్కడ బుకింగ్
అంటే ఇక్కడ గవర్నమెంట్ తరఫున ఇంకా రాలేదు సార్ ఇక్కడ.
ఇక్కడ
బట్ రేట్ ఫిక్స్డ్ ఉంటాయి.
రావకపోవడంతో
ఉన్నాయి కానీ కొంచెం అక్రమంగా అయితే లారీలు
ఈ లారీల్లో నైట్ పూట సార్, లారీలు పెద్ద పెద్ద లారీలు సార్ అవి, 40 టన్నులు, 50 టన్నులు అట్లా లారీల్లో తీసుకొస్తారు.
సరే, ఇంకా మీ సైడ్ నుంచి ఏదైనా ఉంటే?
ఇదే సార్.
పట్టుకున్నాం. మీకు ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇక్కడ? ఎప్పటి నుంచి ఉన్నారు? 2 ఇయర్స్.